రిలేషన్షిప్ లో మీరు అంటే ఈ క్యాప్ లో ఎన్నో సినిమాలు చేసి ఉంటారు ఏ హీరోయిన్ తో మీకు సంబంధం అంటగట్టని లావణ్య ఈ రోజు పర్టికులర్ గా ఇప్పుడు వచ్చే సినిమా హీరోయిన్ చాలా దగ్గర కొద్ది రోజుల్లో రిలీజ్ ఉందండి అందుకని చెప్పి మరి ఎంతో మంది డైరెక్టర్లకు కాల్ చేసిన లావణ్య మీ సినిమా డైరెక్టర్ కాల్ చేసింది మీ ఫ్రెండ్స్ కాల్ చేసింది ఎవరు కూడా లవణ్యతో మాట్లాడే ప్రయత్నం చేయలేదు కానీ మీ సినిమా హీరోయిన్ మాత్రమే ఆమెతో ఎందుకు మాట్లాడే ప్రయత్నం చేయలేదు ప్రయత్నం చేయకూడదు కాదండి అందరూ మాట్లాడారండి అందరూ మాట్లాడి నా ఫోన్ చేసి ఇలా ఇబ్బంది పెడుతుంది చెప్పిన తర్వాత నేను లీగల్ గా కన్సల్ట్ అవ్వడం స్టార్ట్ చేశానండి నేను లీగల్ గా కన్సల్ట్ అవుతున్నానని తెలిసి నాకంటే ముందు స్టాప్ తీసుకుందామని నా డైలీ కంప్లైంట్ ఇచ్చిందండి చాలా సార్లు అండి ఒక్కసారి కదా రెండు సార్లు కదండి చాలా సార్లు చాలా సార్లు ప్రతిసారి కూడా ప్రతిసారి కూడా ఇప్పుడు మీరు ఫైనల్ గా ఈ ఇప్పుడు మీ మొత్తం కూడా లావణ్య మీ తర్వాత ముగ్గురు మధ్య చుట్టూ తిరుగుతుంది దీనికి మీరు ఏం నేను ఏమీ దయచేసి కొంచెం నాకు సపోర్ట్ చేయండి నేను లీగల్ గానే ప్రొసీడ్ అవుతా లీగల్ గా వెళ్ళి నేను కంప్లైంట్ ఇస్తా లీగల్ గానే ప్రొసీడ్ అవుతా దయచేసి మీ సపోర్ట్ కూడా నాకు అవసరం సార్ అరెస్ట్ ముందు వరకు టచ్ లో ఉన్నారా లేకపోతే అరెస్ట్ తర్వాత నుంచి దూరంగా వచ్చారా లేదండి అంటే టచ్ లో ఉంటే కాదండి అక్కడే నేను అప్పుడు బయటకు వస్తానండి అప్పుడు ఈ తను అంటే ఈ క్వశ్చన్ మిమ్మల్ని అడగడానికి రీజన్ తను ఫిర్యాదులో ప్రధానమైన ఆరోపణ ఏంటంటే ఎప్పుడైతే నేను డ్రగ్స్ తీసుకుని అరెస్ట్ అయ్యానో అప్పటి నుంచి నన్ను దూరం పెడుతూ వచ్చాడు అనేది తను చెప్తుంది అంటే మీరు మీరు డ్రగ్స్ డ్రగ్స్ కేసులో అరెస్ట్ కాకుండా ముందు వరకు కూడా ఆమెతో టచ్ లో ఉన్నారా పరిచయంలో ఉన్నారా ఖచ్చితంగా ఉన్నానండి అది మీకు అంటారు కదా టిప్ ఆఫ్ ఇంకా ఇంకా భరించలేము అన్న సిచ్యువేషన్ వచ్చేస్తుంది అప్పటికి నేను ప్రతిసారి చెప్తాను అంట వద్దు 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 అని చెప్పి ఇంకా అప్పటికి నాకు ఇంకా వ్యాక్త వచ్చిందండి ఆ మస్తాన్ అబ్బాయితో నేను ఇంట్లో వచ్చా అడుతూనే వాళ్ళిద్దరూ వాళ్ళిద్దరు వాళ్ళిద్దరికి వాళ్ళకి ఉందండి అది అవును అడగండి మీతో బ్రేక్అప్ అదే అండి వాళ్ళిద్దరు అదే ఇంట్లో ఉండదండి అదే ఇంట్లో అంతా ఉండదు నాకు ఎలా పరిచయం ఏదో నాకు తెలియదు అండి ఎలా పరిచయం ఏదో నాకు తెలియదు అండి ఎవరో ఫ్రెండ్స్ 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 పరిచయం నేను ఇవ్వలేదండి నాదండి చెప్పిన ఫ్లాట్ లో నేను ఉండమని చెప్పలేదండి నేను కూడా అందులోనే ఉండేవాడిని వీడు గోల్ తట్టుకోలేక మళ్ళీ పోలీస్ కంప్లైంట్ ఇద్దాము లేదా వీడ ముందుకు వద్దాము అంటే మీకు అంటారు కదా అద్దాల మేడలో ఉన్న వాళ్ళు రాళ్ళు ఇస్తే వాళ్ళు అద్దాలు కగులుతాయని చెప్పి అందుకని చెప్పి ఆవిడ అనకుండా నేనే బయటకు లావణ్య మీరు కలిసి రిలేషన్షిప్ లో ఉన్నప్పుడు మస్తాన్ని ఎలా వచ్చాడు మా మేము కలిసి రిలేషన్షిప్ లో ఉన్నది చెప్పాను కదండి టూ థౌజండ్ రెండు వేల పద్నాలుగు నుంచి ఏళ్ళు మూడేళ్ళు అండి అంతే అండి మస్తాన్ ఈ మధ్య వచ్చాడండి టూ ఇయర్స్ బ్యాక్ ఇప్పుడు వచ్చాడు రిలేషన్షిప్ లో లేవండి రిలేషన్షిప్ లో లేవండి అదే ఇంట్లో అదే పడి ఉండేవాడిని అదే ఇంట్లో పడి ఉండేవాడిని ఆ తర్వాత ఇంకా తట్టుకోలేక బయటకి నేనే బయటకి వెళ్ళిపోయి ఆవిడ కూడా బయటకి పంపిస్తా మళ్ళీ రచ్చవద్దు అనవసరంగా చెప్పి ప్రిపరేషన్ అండి నేను విన్నానండి చేసేవాడు ఇది వాళ్ళిద్దరు నేను చెప్తానండి కానీ ఇప్పుడు సెవెన్ ఇయర్స్ పాటు అంటే ఒక ఫ్రెండ్షిప్ కంటిన్యూ అయిందా సార్ ఫ్రెండ్షిప్ ఏం కంటిన్యూ అవ్వాలంటే ఓకే తర్వాత ఇంకా భరించలేక అక్కడి నుంచి బయటకు వస్తాను అంటే ఇప్పుడు ఎంటరీ ఎపిసోడ్ లో కేవలం లావాన్ని ఒక్కతే ఉందా వెనుకుంటే ఎవరైనా నడిపిస్తున్నారని మీరు తెలియదా ఆగకని జంగ తెలియదు అయితే లావన్ని ఒకటే ఆరోపిస్తుంది ఆమె జైలు నుండి వచ్చేసరికి మీరు పారిపోయారు తప్పించుకో పోయారు ఏమండి సాధారణం ఏమండి నేను యాక్టర్ నేకలకు పారిపోతానండి ఎప్పుడు నేను చెప్పలేదు తనని అనితం ఎక్కడ బయట నేను నేను వేరే నేను వేరే తీసుకున్న వేరే ఇంటికి పోని అంతే తప్ప పారిపోవడంటే చెప్తాం చాలా పెద్ద మాటండి అది యాక్టర్ నే ఎక్కడ బయట హెల్ప్ చేయలేదా అని మన కోపం ఉందే ఇyal చేస్తాండి

మీకు ఎంక్వైరీ చేస్తే మీకు నిజం చాలా ఈజీగా తెలిసిపోతుంది ఆ తర్వాత సమాధానం చెప్పి వెళ్ళిపోవాలంటే రిలేషన్షిప్ మేనేజర్ లో మాట్లాడుతున్నారండి ఇప్పుడు నాకు మాట్లాడలేదు అనుకుంటున్నారా మీరు చెప్పండి తర్వాత ఇప్పుడు మాట్లాడలేదు అనుకుంటున్నారా తర్వాత మాట్లాడే ఆవిడ నేను మొత్తం అన్ని కూడా నేను కేస్ ఫైల్ చేసినప్పుడు కంప్లైంట్ ఫైల్ చేసినప్పుడు మొత్తం అన్ని డీటెయిల్డ్ గా నేను పోలీసులకు ఇస్తాను కంప్లైంట్ ఆవిడ ఏమన్నా చెప్తాను ఎవరిని రాస్తారు నాకు కావాలి అంటే మస్తాన్ సాయ్ అన్నవాడు నన్ను పెళ్లి చేసుకోవాలి అని చెప్పి గుంటూరు వెళ్ళి ఫైల్ ఎందుకు కేసు ఎందుకు ఎఫ్ఐఆర్ ఎందుకు ఫైల్ చేస్తాండి ఇదిగోండి నా దగ్గర ఫిజికల్ కాపీ కూడా ఉంది తీసుకొచ్చా కంప్లైంట్ లోని వాడు నన్ను రేప్ చేశాడు ఆడని ఇచ్చేసాడు వచ్చేసాడు మొత్తం చేయడు ఆడని పెళ్లి చేసుకోవాలని గుంటూరు వెళ్ళి కేసు ఫైల్ చేసింది ఓకే మరి నేను కావాలి నేను ప్రాణం అంటే ఆడి మీద ఎందుకు ఫైల్ చేస్తుంది ఎఫ్ఐఆర్ కాపీ ఫిజికల్ కాపీ కూడా ఉంది నేను ఒకటే చెప్తున్నా నేను ఇంకేం మాట్లాడను దయచేసి సో మచ్ టైం దయచేసి ప్లీజ్ రెస్పెక్ట్ నేను కంప్లైంట్ ఫైల్ చేసిన తర్వాత నాకు తెలియదు అండి నేను ఏం మాట్లాడండి మాట్లాడాను ప్లీజ్ కంప్లైంట్ ఇప్పటి ఇప్పటివరకు పోలీసులు ఎవరైనా మీకు కాల్ చేసి ఇట్లా కంప్లైంట్ వచ్చింది మీరు విచారానికి రావాలని చెప్తున్నాను మీడియా నుంచే ఫోన్ వచ్చేయండి మీడియా నుంచి ఫోన్